శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 31వ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు అనుకోని విధంగా ధన ఆదాయం అనేది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. డబ్బులు అనుకోని విధంగా మీకు వస్తాయి. ఈ రాశి వాళ్లకు అదనపు బాధ్యతలు కూడా రేపటి రోజున పెరిగే సూచన కనిపిస్తోంది. మేషరాశి జాతకులకు వృత్తి వ్యాపారం చేసే వాళ్లకు మీ పనులు అనేవి పెండింగ్ పడే సూచన కనబడుతూ ఉంది. మీరు నిరాశ పొందే అవకాశం ఉంటుంది. ఆలయాలను సందర్శిస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి మీకు కొంత ఊరట కలుగుతుంది. మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. మీరు చేసే పనులు అనేవి రేపటి రోజున నెమ్మదిగా అయినా సరే పూర్తి చేయగలుగుతారు. అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోయే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగుల గురించి చూసినట్లయితే కనుక ఉద్యోగం చేసే వాళ్లకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనుకూలత అనేటటువంటిది ఉండబోతూ ఉంది. కాకపోతే ఈరోజు కొంత పరిస్థితి అనేది ఇబ్బందికరంగా మారొచ్చు. ఈ రాశి వ్యక్తులకు మీ సహ ఉద్యోగులతోని కూడా కొద్దిపాటి ఇబ్బందులు ఎదురవ్వడం జరగవచ్చు. అటు వృత్తిపరంగా కానీ ఇటు వ్యాపార పరంగా కానీ మీకు ముఖ్యమైనటువంటి సమాచారం అనేది తెలుస్తుంది. మేషరాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో మీరు వాటి మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. ఈరోజు మీరు శ్రద్ధగా ఆ పనులను పూర్తి చేసే ప్రయత్నం చేయవలసిందిగా సూచన. దూర ప్రాంత ప్రయాణాలు అనేవి చేసేటప్పుడు అనుకూలత అనేది ఉండదు. అనారోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి విషయంలోనూ చికాకులు తొలగిపోయే సూచన ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి, సన్నిహితులతోటి, స్నేహితులతోటి చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో ఏమైనా విభేదాలు ఉంటే కనుక అవి పరిష్కార మార్గం దొరుకుతుంది. మేషరాశి వ్యక్తులు మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలను రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో కలిసి చర్చించుకుంటారు. మీ ఇంటికి మిత్రులు రావడం వలన కానీ లేదా సన్నిహితుల వలన కానీ మీకు కొంత సహాయ సహకారాలు అనేవి కలుగుతాయి. ఈ రాశి వ్యక్తులు వాళ్ళతోటి కొంత కలిసొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతలు కలిగేటటువంటి వ్యక్తులతోటి సంబంధం లేకపోయినప్పటికీ కొంతవరకు మీకు కొందరితో విభేదం, విరోధం కలిగే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఇక అదేవిధంగా క్రయ విక్రయాలలో మీకు రేపటి రోజున కలిసి వస్తుంది.
మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు బుద్ధిబలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది అనుకున్న విధంగా సాధించే సూచన అధికంగా కనబడుతోంది. ఆర్థిక లాభం ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకోవాలి. ఖర్చులు పెరిగే అవకాశం కూడా అధికంగా కనిపిస్తూ ఉంది. దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరిపుష్టి పెరుగుతుంది. మీరు చేస్తున్న పనులలో నైపుణ్యం, గుర్తింపు లభిస్తాయి. అధికారుల మన్ననలు మీరు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు చేసుకోవాలి. మీకు కాలం అనేది చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క అవకాశాలు వస్తూనే ఉంటాయి. అన్నిటిని వినియోగించుకోవాలి. నిరంతర సాధనతో పనులు అనేవి పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.